మహానటులు కోట శ్రీనివాసరావు గారి సినిమా ప్రస్థానం 1978లో రిలీజ్ అయిన ప్రాణం ఖరీదు సినిమాతో మొదలయ్యింది. అదే సినిమాతో తెలుగు సినిమా పరిశ్రమకి ఇద్దరు హీరోలు కూడా పరిచయమయ్యారు. అందులో ఒకరు తెలుగు సినిమాల సత్తాని భారతదేశానికి చాటిన మెగాస్టార్ చిరంజీవి గారు కాగా, మరొకరు తను నమ్మిన సిద్ధాంతాలతో మాత్రమే సినిమాలు తీసే one and only people star R Narayanamurthy గారు. కోట గారు తన మూడవ సినిమాలోనే నందమూరి బాలకృష్ణ గారు హీరోగా వచ్చిన బాబాయ్ అబ్బాయి అనే సినిమాలో నటించారు. ఈ సినిమా 1985 ఫిబ్రవరి 8న రిలీజ్ అయ్యింది. ఆ తర్వాత 1987 జనవరి 14న సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన భార్గవరాముడు సినిమాలో కూడా బాలయ్యతో కలిసి నటించారు కోట. కానీ ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండగా 1987 ఫిబ్రవరి 26న రిలీజ్ అయిన మండలాధీశుడు సినిమా కోటా గారి సినిమా కెరీర్లో ఆయన ఎన్నో అవమానాలు ఎదుర్కొనేలా చేసింది. ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యంగ్యంగా తెరకెక్కిన సినిమా మండలాధీశుడు. ఈ సినిమాలో కోట శ్రీనివాసరావు గారు రామారావు గారి పాత్రని పోలిన భీమారావు అనే క్యారెక్టర్లో నటించారు. సూపర్ స్టార్ కృష్ణ గారి ఆధ్వర్యంలో నిర్మించిన ఈ సినిమా కారణంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది కోట శ్రీనివాసరావు గారు. ఎన్టీ రామారావు గారి క్యారెక్టర్ పోషించే అవకాశం ఎంతమందికి వస్తుంది? అలాంటి ఛాన్స్ రావడమే అదృష్టం అనిపించి ఆ పాత్రని ఒప్పుకున్నారు కోట. అది కాకుండా ఆయనకు ఆ సినిమాని ఎన్టీఆర్ గారికి వ్యతిరేకంగా వెటకారంగా తీస్తున్నారని తెలియదు. అప్పటికి ఆయన చాలా బిజీ ఆర్టిస్ట్. రోజుకి 4 సినిమా షూటింగుల్లో పాల్గొనేవారు. మీరు చేయాల్సిందేనని కృష్ణగారు పట్టుబట్టి ఒప్పించారు. 8 రోజుల పాటు వరుసగా షూటింగ్ చేశారు. రిలీజ్ అయ్యాక గానీ కోటగారికి అర్థం కాలేదు ఏం జరిగిందో. సినిమా రిలీజ్ అయ్యాక తన పెద్ద కుమార్తెని చూడ్డానికి బెజవాడ వెళ్లారు కోట. అదే సమయంలో నాయి బ్రాహ్మణులకు సంబంధించిన కళ్యాణ మండపం ప్రారంభోత్సవానికి విచ్చేశారు ఎన్టీఆర్. ఎందుకైనా మంచిదని ఎవరికీ కనిపించకుండా ఒక పక్క నుంచి వెళ్తున్న కోటాగారిని చూసి ఒకడు కోటాగాడు వచ్చాడు రోయ్ అని అరిచాడు. అంతే, రైల్వే స్టేషన్లో వందలాది మంది ఎన్టీఆర్ గారి అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కోటాగారిని వెంబడించి కింద పడేశారు. ఒకడాయన గుండెల మీద కూర్చున్నాడు. అందరూ విచక్షణారహితంగా కొడుతున్నారు. మొత్తం మీద ఎలాగోలా కోటా తప్పించుకొని అక్కడున్న కొంతమంది విడిపించడంతో ప్రాణాలతో బయటపడ్డారు. ఆ సినిమా తర్వాత చాలామంది సినిమా ప్రముఖులు కోటా గారిని తమ సినిమాల్లోకి తీసుకోలేదు. కానీ ఆ సమయంలో కూడా కృష్ణ గారు కోట గారికి తన సినిమాల్లో అవకాశాలు ఇచ్చారు. అలాగే మండలాధీశుడు సినిమా తర్వాత రాజమండ్రిలో అనుకోకుండా బాలకృష్ణ గారిని కలిశారు కోట శ్రీనివాసరావు. ఓ సినిమా షూటింగ్ కోసం ఆయన అక్కడికి వచ్చారు. కోట గారు అప్పుడు జంధ్యాల గారి సినిమాలో నటిస్తున్నారు. హోటల్లో కింద ఫ్లోర్లో లిఫ్ట్ బటన్ నొక్కి వెయిట్ చేస్తున్నారు కోట. కోటా గారిని చూసిన పరుచూరి సోదరులు ఆయన తప్పుకోమని సిగ్నల్ ఇచ్చారు. ఏం జరుగుతుందో అర్థం కాలేదు కోటా గారికి. సడన్గా బాలకృష్ణ వచ్చారు. కోటా గారిని చూశారు. అప్పటికే ముఖ్యమంత్రిగా ఉన్న దిగ్గజ నటులు ఎన్టీఆర్ గారి కుమారుడు, అందులోనూ ఆయన హీరోగా నటించిన 2 సినిమాల్లో అంతకు ముందే తాను నటించి ఉండడంతో ఆ గౌరవంతో నమస్తే బాబు అన్నారు కోట. అయితే బాలకృష్ణ గారు కోట గారి వైపు కోపంగా చూసి మొహం మీద కాండ్రించి ఉమ్మేశారని ఆ సంఘటన జరిగిన చాలా ఏళ్ల తర్వాత 2021లో ఒక ఇంటర్వ్యూలో చెప్పి బాధపడ్డారు కోట. అయితే ఆయన అప్పటికి ముఖ్యమంత్రి కొడుకు, ఏం చేయగలం అని ఏమీ చేయలేక నిస్సహాయంగా జరిగిన అవమానాన్ని తలుచుకొని వదిలేశారు. ఆ తర్వాత మద్రాస్ ఎయిర్పోర్ట్లో ఎన్టీఆర్ గారిని కలిశారు. బ్రహ్మర్షి విశ్వామిత్ర డబ్బింగ్ చెప్పి ఎన్టీఆర్ వస్తున్నారు, అదే అదననుకుని ఆయనకు నమస్కారం పెట్టారు కోట. ముందు కోట గారిని ఎన్టీఆర్ గుర్తుపట్టలేదు. ఆ తర్వాత మీరు చాలా మంచి నటులను విన్నాను బ్రదర్, గాడ్ బ్లెస్ you, ఆరోగ్యం జాగ్రత్త, బీ కేర్ఫుల్ అని ఎన్టీఆర్ కోట గారి భుజం తట్టి వెళ్ళిపోయారు. ఆయన అంతగా పట్టించుకోకపోయినా ఎన్టీఆర్ గారి అభిమానులు మాత్రం కోట గారిని చాలా కాలం పాటు వదలలేదు. అయితే కోట గారు నేరుగా ఎన్టీఆర్ గారి వద్దకే వెళ్ళి ఆయన కలవడంలో భాగంగా ఆయన ధైర్యాన్ని చూసి ప్రముఖ రచయిత పరచూరి గోపాలకృష్ణ గారు, ఏం ధైర్యమయ్యా అది, చాచిపెట్టి ఒకటి పీకితే ఏం చేసేవాడివి అని కోట గారిని అడిగితే, అడ్డమాలిన వాళ్ళతో తిట్లు తినే కంటే ఆయన ఒక్కటి పీకితే కనీసం ఈ వివాదం సమసిపోతుంది అన్నారట కోట. అప్పటికి కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ సూచనలతో ఎన్టీ రామారావు గారికి వ్యతిరేకంగా కొన్ని సినిమాలు నిర్మించారు సూపర్ స్టార్ కృష్ణ. ఈ సినిమాల వల్ల కృష్ణ గారికి ఎలాంటి ఇబ్బంది ఎదురుకాలేదు. కానీ భానుమతి గారు, జమున గారు, గుమ్మడి గారి వంటి సీనియర్ నటీనటులు నటించిన మండలాధీశుడు సినిమా కారణంగా కోట శ్రీనివాసరావు గారికి మాత్రం వ్యక్తిగతంగా, వృత్తిపరంగా కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎన్టీ రామారావు గారిని ఆరాధించే నిర్మాతలు, దర్శకులు కోట శ్రీనివాసరావు గారిని దూరం పెట్టారు. భానుమతి గారి ఎదుట మండలాధీశుడు సినిమాలో కోట గారి మొదటి డైలాగ్ చెప్పగానే ఏ ఊర్రా నీది అన్నారు భానుమతి. అంతేకాకుండా మంచి నటుడివి, బాగా చేస్తున్నావు, ఆయన్ని చూస్తున్నట్టే ఉంది అని అన్నారు. కానీ ఆ సినిమా కారణంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు కోట గారు. కానీ తర్వాత కాలంలో తన నటనతో తనకంటూ ఒక స్థాయిని తెచ్చుకోవడమే కాకుండా నవరసాలు పోషించగలిగే గొప్ప నటుడిగా పేరు తెచ్చుకున్న క్రమంలో కోటా గారి వ్యక్తిత్వాన్ని, ప్రతిభని గమనించిన బాలకృష్ణ గారు కూడా 1992 డిసెంబర్లో వచ్చిన అశ్వమేధం సినిమా నుంచి టాప్ హీరో, మాతో పెట్టుకోకు, వంశానికొకడు, పెద్దన్నయ్య, దేవుడు, పవిత్ర ప్రేమ, సమరసింహారెడ్డి, అల్లరిపిడుగు, ఒక్కమగాడు, సింహ, అధినాయకుడు, శ్రీమన్నారాయణ, లైన్ లాంటి సినిమాలతో కలిపి మొత్తం 15 సినిమాల్లో బాలకృష్ణ గారితో నటించడమే కాకుండా ఆయనతోనే కోట గారు గొప్ప నటుడు అనిపించుకొని అవమానించిన హీరోతోనే తనని అభిమానించేలా చేసుకోగలిగిన గొప్ప ఘనత కోట శ్రీనివాసరావు గారికే దక్కింది.